ఉమ్మడి నెల్లూరు జిల్లా గూడూరు పట్టణం రాజవీధిలోని బలిజ మహిళా సంక్షేమ సంఘం కార్యాలయంలో నూతనంగా దేవస్థానం వారు ధర్మకర్త మండలి ధర్మకర్తలుగా నియమితులైన బలిజ మహిళలను అన్నారు. బలిజ మహిళా సంక్షేమ సంఘం గౌరవ అధ్యక్షురాలు సారంగం సులక్ష్మి మాట్లాడుతూ బలిజ మహిళలు దేవస్థానంలో ధర్మకర్త మండలిలో ధర్మకర్తలుగా నియమించబడటం సంతోషకరమని, భవిష్యత్తులో బలిజ మహిళలు దేవస్థాన ధర్మకర్త మండలి అధ్యక్షురాలుగా ఎదగాలని కోరుకుంటున్నానని తెలియజేశారు. శ్రీ మూల సానేశ్వర స్వామి దేవస్థానం ధర్మకర్త సర్విశెట్టి వసుధ, శ్రీ ధర్మరాజు స్వామి దేవస్థానం ధర్మకర్త సుంకర సుజాత, శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి దేవస్థానం ధర్మకర్త ఉప్పు సుజాత ముగ్గురు ధర్మకర్తలను బలిజ మహిళా సంక్షేమ సంఘం కార్యవర్గం ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో పసుపులేటి ఉమాదేవి, శీలం ఉషా, సరోజనమ్మ, అరుణ తదితరులు పాల్గొన్నారు.
కనిపించారు. సంక్షేమ సంఘం తరఫున మా ఆడపడుచుల్ని సత్కరించడం మాకెంతో సంతోషంగా ఉంది. మొట్టమొదటిసారిగా ఇంతకాలానికి మన బలిజ కులస్తులు ముగ్గురు మహిళలు ట్రస్ట్ బోర్డు మెంబర్లుగా ఎన్నిక కావడం నిజంగా మాకెంతో సంతోషంగా ఉంది. ఇదే ప్రారంభము. బలిజ మహిళలు మెంబర్స్గా ముగ్గురు రావడం అనేది ప్రారంభము. అది ఇక్కడ ఆగకూడదు. మళ్ళా ఈసారి ట్రస్ట్ బోర్డు చైర్మన్ల స్థాయికి మీరు రావాలా. మన మహిళలు ఏ రంగంలో కూడా తీసుకోలేదు, అన్ని రంగాల్లో ఉన్నారు. అది ప్రభుత్వం గుర్తించి ఈసారి ట్రస్ట్ బోర్డు మెంబర్లలో మహిళలకు పెద్దపీట వేసింది. దాంట్లో భాగంగా మీకంతా కూడా ఈ మెంబర్షిప్లు వచ్చినాయి. అలాగే గవర్నమెంట్ ఈసారి ట్రస్ట్ బోర్డు మెంబర్లు కాకుండా ట్రస్ట్ బోర్డు చైర్మన్లుగా కూడా మహిళలకు అవకాశం ఇవ్వాలని కోరుకుంటున్నాము. అసలు మహిళ సాధించలేనిది ఏదీ లేదు. మొట్టమొదటిసారిగా గూడూరులో మహిళలు వాళ్ళ సత్తా చాటారు. ఏంటంటే బలిజ మహిళా సంఘం మెంబర్స్ అందరూ కూడా కలిసి ఎన్నో సేవా కార్యక్రమాలు ఎవరూ చేయలేరు కుల సంఘాల్లో మహిళలు. కుల సంఘాల్లో మహిళలది ఒక విభాగం ఉంటుంది, అంటే మహిళా విభాగం అని ఉంటుంది. అలా కాకుండా ఒక సంఘాన్ని మహిళలు పెట్టి ఎన్నో ఎంతోమంది తీర్చలేదు, ఎన్నో సంవత్సరాలుగా సమస్యలు ఉన్నాయి కూడా ఆ మహిళలు తీర్చి వాళ్ళ పేర్లు కూడా బయట పెట్టకుండా సమస్య పరిష్కార వేదిక అని పెట్టి ఎన్నో వందల సమస్యలు పరిష్కరిస్తున్నాము. అలాగే ఆర్థికంగా కూడా మా ప్రెసిడెంట్, సెక్రటరీ, మా మెంబర్స్ సహకారంతో ఎంతో ముందుకు పోతున్నాము. అసలు ఎక్కడెక్కడ మన బలిజలకి అవకాశం ఉంది, ఎక్కడెక్కడి నుంచి ఫండ్స్ తేవచ్చు అనేసి మొట్టమొదటిసారిగా గత సంవత్సరంలో ఇంతవరకు గూడూరులో ఎవరు సాధించలేని అమెరికా నుంచి ఫండ్స్ తెప్పించి ఇద్దరు మెరిట్ విద్యార్థుల్ని చదివించారు. అలాగే ఈ సంవత్సరం కూడా ఇద్దరు సెలెక్ట్ చేశారు. ఇదంతా కూడా మా కమిటీ వాళ్ళు ఎంతో ఉత్సాహంగా ఉన్నారు. వీళ్ళని సన్మానించడం నిజంగా కూడా మా కమిటీకి ఎంతో సంతోషంగా ఉంది. వీళ్ళు కూడా బలిజ సంఘానికి తోచిన విధంగా కూడా సమయాన్ని ఇచ్చి మా కార్యక్రమాలకు రావాలని కోరుకుంటున్నాను. మీరు ఈసారి చైర్మన్లుగా మేము మీకు సన్మానం చేయాలి, మెంబర్స్గా మాత్రం కాదు. అది తీరే విధంగా మీరంతా కూడా ఆ దిశగా మీరంతా కూడా ముందుకు పోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
రాష్ట్రాల్లో మొట్టమొదటిసారిగా మేము గూడూరులో బలిజ మహిళా సంక్షేమ సంఘాన్ని ఏర్పాటు చేశాము. ఇది మన తెలుగు రాష్ట్రాల్లో మొట్టమొదట మన గూడూరులోనే మహిళలు ఒక కుల సంఘాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సంఘం ద్వారా మేము ఎన్నో కార్యక్రమాలు చేశాము, పేద విద్యార్థులకు సహాయం చేశాము, చాలా కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. మేము ఆర్థిక సాయం చేయడమే కాకుండా ఎక్కడ ఏ అవకాశాలున్నా పిల్లలకి మేము ఆర్థిక సాయాన్ని అందించడం జరిగింది. అదేవిధంగా ఈరోజు మన బలిజ మహిళలు మామూలుగా చాలా బాగా రాణిస్తున్నారు అన్ని వర్గాల్లో. ఇప్పుడు వెంకటేశ్వర స్వామి దేవస్థానము, ధర్మరాజ స్వామి దేవస్థానము, శివాలయంలో మన బలిజ మహిళలు మెంబర్లుగా సెలెక్ట్ అయ్యారు. దానికి మాకు చాలా సంతోషంగా ఉంది. వాళ్ళని ఈరోజు బలిజ మహిళా సంక్షేమ సంఘం ద్వారా అభినందించడం జరిగింది.
ఈ 1.5 సంవత్సరం అయింది. ఈ 1.5 సంవత్సరంలో మేము అనేక కార్యక్రమాలు అయితే నిర్వహించడం జరిగింది. ఈ 1.5 సంవత్సరంలో పేద విద్యార్థులకైతేనేమి, ఒంటరి మహిళలకైతేనేమి, ఆరోగ్యం సరిగా లేనటువంటి పెద్దలకైతేనేమి 4.5 లక్షల రూపాయల దాకా సహాయం అందించాము. ఈ దేవస్థానం బలిజ మహిళలైనటువంటి దేవస్థానం తరపున మెంబర్లుగా ఉన్నటువంటి వీళ్ళందరినీ మా బలిజ మహిళా సంక్షేమ సంఘం తరపున సన్మానించుకోవడం చాలా ఆనందంగా ఉంది. అన్ని రంగాల్లో పురుషులే అధికంగా ఉన్నారు, మనం స్త్రీలు కూడా ఏం తక్కువ కాదు అని నిరూపించారు ఈ ముగ్గురు ఆడవాళ్ళు. వీళ్ళని ఈ విధంగా సన్మానించుకోవడం మాకు చాలా ఆనందంగా ఉంది.